ఉండు ఉండు ఉండునా
తమ్ముడు పక్క జరుగు.
పాంప్లెట్ ఇది బా.
పాంప్లెట్
పాంప్లెట్
చాక్లెట్
చాక్లెట్ చాక్లెట్ दो, छोटा చాక్లెట్ दो, बड़ा नको.
మీరు పక్కన అన్నా.
మనోజన.
సైకిల్ కొడదాలమ్మా. పౌడర్ వేయలేదే.
బాబుకి దారి వదిలేమ్మా, బాబు చిన్న బాబుకి దారి వదిలే.
సైకిల్ కొట్టేయండి అమ్మా. సైకిల్ కొట్టేయండి.
అటు అవతల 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 పట్ల అన్న అట్లా
అమ్మా, సైకిల్ కొట్టేయండి అమ్మా.
మీరు వెళ్ళిపోండి కావంటే.
సైకిల్ కొట్టాలో का टाइम नहीं है, पूछने का टाइम है.
इंशाअल्लाह इंशाअल्लाह जरूर से आने का हमारे पास धूमाबाद में मैं हुक्म से।
दुआ में भी याद रखो, साइकिल को डालो. సైకిల్ కొట్టేయండి. సైకిల్ కొట్టేయండి.
రామాంజలన్న.
సైకిల్ కొట్టేయండి. పెళ్ళికొడుకైనా.
జరగండి.
అదో.
కానా ప్రతి ఒక్కరికి మాట్లాడుకుని పాంప్లెట్ ఇస్తే బాగుంటుంది అట్లా.
తీసుకోవా?
ఇది పట్టుకో అంటే
తీసుకునేటప్పుడు.
ఉండు, నువ్వు ఆడే ఉండు. దిగదులే.
కామా
కోటేయండమ్మా.
ఉండు ఉండు.
బాగున్నారమ్మా?
పిలుచు పిలుచు వాళ్ళు పిలుచు.
ఆబా.
సైకిల్ కూడా దాలమ్మా విద్య. అమ్మ సైకిల్ కూడా దాలో. तल्ली को नमके नाम से दे रहे हैं। अम्मा एक ही को देते, हमें कितने बच्चे रहते उतने बच्चे को देने के वास्ते बोल रहे हैं। जरूर साइकिल कोड डालो। ये मैं भी याद रखा था। साइकिल कोड डालो मैं अम्मी को भी बोलो।
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కదిరి అసెంబ్లీ నియోజకవర్గంలో గడచిన నాలుగు రోజులుగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు కదిరి మున్సిపాలిటీలో ఒకటో వార్డులో ప్రచారం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకురాలు, కార్యకర్తలు అందరూ కూడా మాతో పాటు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల జాబితా దాదాపు తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటిస్తూనే జగన్మోహన్ రెడ్డికి వెన్నులో చలి పుడతా ఉంది. ఎందుకంటే మీరు రెండింటిని రెండు పార్టీల్ని గమని గమనించుకుంటూ వస్తే నాలుగున్నర సంవత్సరాల క్రితం రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లనే ఆలోచనతో ఫలితాలు అందిస్తే, నాలుగున్నర సంవత్సరాల తర్వాత ఈ రోజున Jaganmohan Reddy why not one seventy five అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నాడు. అందులో భాగంగానే ఏడో విడత అభ్యర్థుల్ని, అది కూడా సమన్వయకర్తలు అంటాడు, అభ్యర్థులు ఉంటారో ఉండరో అంటాడు, అసలు వాళ్ళు అభ్యర్థులు అవుతారా కాదా అంటాడు. ఇన్ని రకాలుగా భయపడుతున్నటువంటి Jaganmohan Reddy why not one seventy five అని ఎందుకు మాట్లాడుతున్నాడంటే why not why can't ఈ లూజ్ వన్ సెవెంటీ ఫైవ్ అనే ఆలోచనతో ఉన్నాడేమో అని చెప్పేసి అనిపిస్తా ఉంది. ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీల కలయిక ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంది. ఎప్పుడూ లేనటువంటి విధంగా చరిత్రలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిసారిగా తొంభై నాలుగు సీట్లు, జనసేన పార్టీ ఐదు సీట్లు కలిపి తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్ని ఏకదాటి మీద ప్రకటించినటువంటి సంఘటన, అది కూడా ఎన్నికల కోడ్ మొదలు అవ్వకముందే, షెడ్యూల్ మొదలవ్వకముందే ప్రకటించినటువంటి చరిత్ర ఒక చరిత్రగా నిలిచిపోతుంది రాష్ట్ర ఎన్నికల ఎన్నికల చరిత్రలో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కుటాగుల్లో మేము గడిచిన ఎన్నికల సందర్భంగా ప్రచారం చేస్తా ఉంటే అభ్యర్థిగా ఒక చదువుకున్నటువంటి అమ్మాయి, తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబానికి చెందినటువంటి అమ్మాయే మమ్మల్ని ప్రశ్నించింది. జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తానంటున్నారు సార్, తెలుగుదేశం పార్టీ మనం ఎందుకు చేయకూడదని చెప్పేసి. ఇందాక ప్రచార కార్యక్రమంలో అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పినాను. ఆ అమ్మాయికి మేము గడిచిన ఎన్నికల సందర్భంగా చెప్పినాం, చేయలేమమ్మా మద్యపాన నిషేధం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో లేదు, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు అని చెప్పేసి. ఈ రోజున అదే మహిళలు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాడు. నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత మద్యపాన నిషేధం చేస్తే మాత్రమే ఎన్నికల్లో పోటీ చేస్తాను, ఓటు అడుగుతా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రజలకు సమాధానం చెప్పాలా? ఎందుకు ఏడవ జాబితాను కూడా విడుదల చేస్తున్నాడు? ఏ ఎన్నికల్లో పోటీ చేయడానికి విడుదల చేస్తున్నాడు? మద్యపాన నిషేధం అమలైందా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి ప్రజలకు తెలియజెప్పి సమాధానం చెప్పి మరీ అభ్యర్థులను ప్రకటించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున అనేక రకమైనటువంటి ఆందోళనలతో ఇప్పటి ముప్పుడిగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం కావచ్చు, ఆయన మూర్ఖత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రజల పాలిట శాపంగా పరిణమించినటువంటి పరిస్థితులు నాలుగున్నర సంవత్సరాలుగా మనం పరిపాలనలో సాగించేటువంటి క్రమంలో నిత్యం చూస్తూనే ఉంటున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రభంజనం సృష్టించబోతోంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఫలితాల తర్వాత మళ్ళీ మీతోనే మాట్లాడతాను. గతంలో ఎప్పుడూ లేనటువంటి చరిత్రను తిరగరాయబోతోంది తెలుగుదేశం జనసేన పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రజలు కూడా బ్రహ్మాండంగా చైతన్యం ఉంది, ప్రజల్లో బ్రహ్మరథం పడుతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా కదిరులతో సహా ఈ రాష్ట్రం మొత్తం కూడా why not one seventy five అనేది ఆయన మొదలు పెడితే మేము ముగించబోతున్నామని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తాను.